Praise the lord. అందరూ బాగున్నారా? మా వాగ్దానములను వినినవారు అనేకులు తమ ప్రార్థనా విజ్ఞాపనలను ఫోన్ చేసి తెలుపుచున్న వారి అందరి కొరకు మేము మా ప్రార్థనా యోధులతో కలిసి ప్రార్థించుచున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, నలిగిన వారికి తాను మహాదుర్గమగును. తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ చరణము. ప్రియ సహోదరుడా, సహోదరి, ఇక్కడ మహాదుర్గము అంటే దేవుడే మనకు ఆశ్రయము. దేవుణ్ణి ఆశ్రయించడానికి ఆయన దగ్గరికి మనం వెళ్ళాలి. నలిగిపోయిన పరిస్థితి చాలాసార్లు మనం ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితులే. ఇబ్బందులు ఇలాంటివి అన్నీ మనల్ని ఎప్పుడూ నలుగగొడుతూనే ఉంటాయి. నలువైపులా రకరకాల సమస్యలు, నలిగిన అనుభవంలోనే ఉంటాం. ఏమో ఏ మాత్రం నెమ్మది, సంతోషం అనేదే లేదు. బ్రతుకంతా భయంగానే ఉంది. ఈ కష్టాలలో నుండి బయటకు రావడం ఎలానో నాకు తెలియడం లేదు. నలిగిన పరిస్థితి అయినా సరే నీవు చింతపడవద్దు. ఆయనే ఆశ్రయదుర్గము. మనము ఆయనను ఆశ్రయిస్తే నిన్ను ఆదరించే దేవుడు, లేవనెత్తే దేవుడు. ఆపత్కాలంలో ఆయనే మనకు మహాదుర్గము, నమ్ముకోదగిన సహాయకుడు. ఎలాంటి ఆపద అయినా ఆయనను స్మరించు. ఆయన పాదాల చెంత మోకరించినట్లయితే విశేషమైన కార్యాలు చేయగలడు. ఆయనను ఆశ్రయించిన ఏ ఒక్కరిని ఆయన విడిచిపెట్టేవాడు కాదు. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.